सबको सलाम अलैकुम। मेरा नाम मुमताज़ है, मेरे मर्द का नाम है मोहम्मद शरीफ है। मुझे पहले बल्लाक सालान से आपको घर नहीं है, सार के वजह से मुझे घर आया।
దగ్గర పెట్టుకోమా.
बल्लाक सालान सी शादी करने से मुझे घर नहीं था। मेरे अब्बा नहीं, मेरे अब्बा को गुजर गए। मेरे अब्बा गुजर जाने को अल्लाह इनको भेजा मुझे घर दो कर को। मैं डाकरा ग्रुप में भी हूँ, डाकरा ग्रुप में भी लोना ली हूँ सारा। मुझे डाकरा ग्रुप को भी बल्लाक साथ दी सारा। पूरे डाकरा ग्रुप में कितने लोना ही की उतने लोना भी ली मैं, वो ले को भी घर को डाली हूँ मैं। मेरे बच्चे यहाँ को स्कूल में पढ़ लेते हैं। मेरे बच्चों को भी आपको तल्ली की वंदनम पढ़ा। 3 बच्चे मेरे गवर्नमेंट स्कूल में पढ़ लेते हैं। मेरे बाप नहीं है तो भी मेरे अब्बा ऊपर होको ये सार को भेजी मुझे घर दे ऊपर को बोल को। ये सार को आपको बहुत बहुत शुक्रिया, बहुत शुक्रिया sir.
Thank you thank you thank you
ఇల్లు కట్టుకోవడానికి ఎంతో సంతోషంగా ఉంది మాకు. ఇప్పుడు సార్ మంజూరు చేసిన దానికి మేము నా సొంతము కల సార్ ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు ఎన్నాళ్ళకు నాకు నెరవేరింది. మీరు మీరు మంజూరు చేసిన ఇంట్లో మేము ఉంటున్నాం, ఉండడానికి ప్రయత్నిస్తున్నాం సార్. ఇప్పుడు నాకు ఇప్పుడు ఈ ఇల్లు మంజూరు అయిన దానికి చాలా సంతోషంగా ఉంది సార్. నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్ నేను.
thank you
Nara Chandrababu Naidu సార్కి, లోకేష్ సార్కి, అట్లే రాంప్రసాద్ సార్కి, మన గ్రామ ప్రజలకి, పెద్దల చిన్నలకు అందరికీ నా నమస్కారం. అలాగే చాలా చాలా ధన్యవాదాలు సార్. మాకు మన ఏరియాకు వచ్చి మనకు ప్రతి ఒక్కటి చెప్పగలుగుతున్నాడు, ఏమేమి పరిస్థితులన్నీ చెప్తున్నాడు. చాలా అదృష్టము, మాకు కూడా ఇల్లు లేదు సార్ వేసిన డబ్బులు అది దాంతో కట్టుకోగలిగినాము. మనకు బస్సులు లేవు, ఫ్రీ బస్సులు వచ్చినాయి సార్ వల్ల. ఏ ఊరికి వెళ్ళినా ఫ్రీగానే పోతాము, ఏ గుడికైనా ఫ్రీగానే పోతాము. అలాగే పిల్లోలకి తల్లికి వందనం పడుతుంది, అలాగే ఇంకా సుఖీ బాబా పడుతుంది, డబ్బులు కూడా పడుతుంది. ఇంకా గ్యాస్ లేదు మనకు, ముఖ్యంగా గ్యాస్ కావాలి. ఏ పని చేయాలన్నా ముప్పుతోనే లేచి పనులకు పోయాలి మనము. గ్యాస్ ఉంటే బిన్నే చేసుకోగలుగుతాను. చాలా చాలా ధన్యవాదాలు. మాకు అసలు అయితే ఇండ్లే లేదు సార్, రావడం మాకు చాలా అదృష్టం సార్. చాలా చాలా ధన్యవాదాలు సార్. కలెక్టర్ సార్కి, మన గ్రామ పెద్ద చిన్నలకి అందరికీ నా పూర్వ ధన్యవాదాలు సార్. సెలవు తీసుకుంటాను సార్.
thank you.
తర్వాత ఇవాళ ప్రజావేదిక ద్వారా దాదాపు ఇక్కడ లబ్ధిదారులకు రెస్పెక్టెడ్ సీఎం సార్ చేతుల మీదుగా ఇంటి తాళాలను, ఇంటికి సంబంధించినటువంటి తాళాలను అందుకుంటున్నారు. నిజంగా చాలా ఇదొక అద్భుత కార్యక్రమం. తర్వాత సీఎం గారి ముందు చూపులో భాగంగా ఎనర్జీ సేవింగ్ మెటీరియల్ కూడా వారికి అందించడం జరుగుతుంది. తర్వాత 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 మంచినీటి అనిత గారు లక్ష్మీదేవి గారికి సో ఆ ఎనర్జీ సేవింగ్ మెటీరియల్. ఏ దేశమేగినా ఎందుకాలడినా పొగడిరాని తల్లి భూమి భారతిని అన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే దాదాపు 5 కోట్ల ప్రజలకు ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు. వారి చేతుల మీదుగా ఇవాళ ఎనర్జీ సేవింగ్ మెటీరియల్ ఇవి కూడా మనం ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడతాయనే ఆలోచనతో వీటిని అందిస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. మరొకసారి గట్టిగా చప్పట్లు అందరూ.
పాలసీల వల్ల సమాజం వల్ల పైకొచ్చిన వారిని కొంతమందిని అడాప్ట్ చేసుకోమన్నాం, దత్తత తీసుకోమన్నాం. ఇప్పుడు ఒక అమ్మాయి ఇక్కడ వచ్చింది. ఆ అమ్మాయిని మాట్లాడమని మైక్ ఇవ్వ. ఈ అమ్మాయి పేరు పాతన్ మాబ్జన్, అంతే కదమ్మా?
పఠాన్ మహబూబ్.
పతాన్ మాబ్జన్. పతాన్ మాబ్జన్. ఆ అమ్మాయి మా విడో. ఆ అమ్మాయి భర్త లేడు. ఒక నిమిషం మాట్లాడుతుంది. చెప్పమ్మా, నీ సమస్యలు ఏమిటి చెప్పు,
నమస్కారం సార్, నా పేరు పఠాన్ మహబూబ్ జాన్.
గట్టిగా మాట్లాడు. మైక్.
నా పేరు పఠాన్ మహబూబ్ జాన్. మా ఆయన పేరు జావేద్ ఖాన్. ఆయన చనిపోయి 10 ఏళ్ళు అవుతుంది. మాకు ఎటువంటి సపోర్ట్ లేదు సార్.
ఎంత పిల్లలు ఏంటమ్మా మీకు?
ఒక కొడుకు సార్, 11 12 సంవత్సరాలు చదువుకుంటున్నాడు సార్.
ఏం చేస్తాడు? ఇట్రాయా, ఇట్రామ్మా, ఇట్రా. నీ పేరేంటయా?
Pathan Ashfaq.
Pathan Ashwa.
Ashfaq.
Okay అమ్మా, ఏం చదువుతున్నామ్మా?
7th class.
7th class. Okay. ఏంటమ్మా ఇల్లు ఉందమ్మా?
ఇల్లు లేదు సార్ నాకు. ఇల్లు కోసము ఇంకా నా బిడ్డకు ఫ్యూచర్ కోసం సార్. మాకు ఎటువంటి సపోర్ట్ ఎవరు లేరు. మీరు ఇచ్చే పింఛన్ నాకు 4000. నాకు ఇంటికి బాడిగింట్లో ఉంటాం సార్. ఇంట్లో సంసారానికి, పిల్లోనికి స్కూల్కి, నాకు కూడా హెల్త్ బాగలేదు సార్. దానివల్ల నాకు సరిపోవటం లేదు. మీరు ఏదన్నా సాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఓకే అమ్మా. బ్రదర్ నువ్వేంటి చెప్పు. మైక్.